నటి, అలాగే ఇటీవల కాలంలో సామాజిక కార్యక్రమాలు కూడా చేస్తున్నటువంటి వ్యక్తి రేణూదేశాయ్ గారు కుక్కలను చంపడం గురించి చాలా ఆవేదనగా మాట్లాడారు, ఆగ్రహంగా కూడా మాట్లాడారు. దానికి కారణం కూడా ఆమె చెప్తున్నారు. ఆమె చెప్పినటువంటి వాదన, చేసినటువంటి వాదన, చెప్పినటువంటి తర్కం, లాజిక్ చాలా చట్టబద్ధంగా, మానవీయంగా ఉంది, తర్కబద్ధంగా కూడా ఉంది. కుక్కలు విచక్షణరహితంగా కరవటం వల్ల చిన్నపిల్లలు అనేక చోట్ల చనిపోయారు, అనేక మంది మనుషులు చనిపోతున్నారు. మనుషుల కంటే కుక్కలు ఎక్కువయ్యాయా, కాబట్టి కుక్కలను కాల్చిపారేయండి. కాల్చేయడం గురించి ఇంత ఆలోచన ఎందుకు, వెనుకడుగు ఎందుకు? ఇది కొంతమంది చేస్తున్న వాదన. ఈ మధ్య ఒక సర్పంచ్ ఎక్కడో ఆ చుట్టుపక్కల కుక్కలన్నీ 500 కుక్కలు చంపి వాటితో ఫోటో తీసుకున్నారని కూడా ఆమె ఆ మీడియా కాన్ఫరెన్స్లో చెప్పారు. నిజంగా ఇది దిగ్భ్రాంతి కలిగిస్తుంది. ఎందుకంటే ఉదాహరణకి ఇప్పుడు వన్యప్రాణి సంరక్షణ ఇవన్నీ రాకముందు జంతువులను వేటాడి ఫోటోలు తీయించుకోవటం గొప్ప విషయంలాగా ఉండేది. ఇప్పుడు కుక్కలను చంపేసి వాటితో ఫోటో తీయించుకోవటం. ఇంకా కొంచెం ఆశ్చర్యం ఏమంటే, సుప్రీంకోర్టు చెప్పింది మనుషుల కంటే కుక్కలు ఎక్కువ కాదు, కుక్కలను చంపేయండి అని చెప్పింది అని ఒక పెద్ద వాదన తీసుకొని వస్తున్నారు. ఆమె ఇప్పుడు చెప్తున్నారు, కుక్కలు కరుస్తాయి, కరిస్తే పిల్లలు చనిపోతారు, నేను కూడా ఒక తల్లినే, చాలా బాధేస్తుంది. కానీ ఒక 100 ఉంటే అందులో 10 ఎన్నో ఉంటాయి అటువంటివి. వాటిని గుర్తించి వాటిని తగు విధంగా చేయటము, లేదా అవసరమైతే చంపేయడము, అది కూడా ఒక పద్ధతిలో చంపేయడము, మరి నిర్దాక్షిణ్యంగా క్రూరంగా కాకుండా అది చెయ్యాలి తప్ప ఆ పేరుతో అన్నింటినీ విచక్షణరహితంగా సామూహికంగా చంపడం మంచిది కాదు అని ఆమె చెప్తున్నారు. సుప్రీంకోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు అలా చెప్పలేదు నిజానికి. నేను కూడా అది కూడా చెప్పాలి. 2024లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు 11వ పేరాలో చాలా స్పష్టంగా చెప్పారు వాళ్ళు, అవసరమైన చోట అది కూడా తగిన పద్ధతుల్లో చంపండి అని చెప్పారు తప్ప అన్ని కుక్కలను వరుస పెట్టి చంపేయండి అని సుప్రీంకోర్టు ఏం చెప్పలేదు. ఇప్పుడు తాజాగా కూడా సుప్రీంకోర్టు ముందు స్వచ్ఛంద సంస్థలు వేసిన పిటిషన్ మీద విచారణ జరుగుతోంది. జస్టిస్ విక్రమనాథ్ వాళ్ళు ఆ ధర్మాసనం విచారిస్తుంది. మళ్ళీ 28వ తారీఖు ఆ కేసు వాయిదా వేశారు. దాంట్లో కూడా ఈ వాదనలన్నీ వస్తున్నాయి. రేణూదేశాయ్ స్పష్టంగా చెప్తున్నారు. ఆమె తర్కబద్ధమైన వాదన ఏంటి? దేనివల్లనైనా చావు సంభవిస్తుంది, చచ్చిపోతున్నారు, ప్రాణాలు పోతున్నాయంటే దాని అర్థం వెంటనే వాటిని నిషేధిస్తారు. ఉదాహరణకు వాహనాలు నడిపేటప్పుడు ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి వాహనాలను లేకపోతే రాకపోకలను ఆపేస్తారా? దోమల వల్ల చాలా ఎక్కువ మంది చచ్చిపోతున్నారు మన దేశంలో కూడా. దోమలన్నింటినీ నిర్మూలించలేకపోతున్నాం కదా. దోమలను అరికట్టడం అన్నది నిజానికి ప్రభుత్వాలు, స్థానిక సంస్థల బాధ్యత. దాన్ని వాళ్ళు ఏమైనా నెరవేరుస్తున్నారా?
ఇలా ఒకటొకటి చెప్పుకుంటూ పోతే ఆమె ఈ క్రమంలోనే గోవులను గురించి కూడా ప్రస్తావించారు. గోవు చాలా పవిత్రమైంది, పూజనీయము, అది ఇది అంటారు, ఇవన్నీ చెప్తారే. ఆవులు ప్లాస్టిక్ తిని చనిపోతున్నాయి జీర్ణం కాక, మరి దాన్ని ఏం అరికట్టడం లేదే, అరికట్టలేకపోతున్నారే. ఇంకా అనేక కారణాల వల్ల ఆవులు మృతి చెందుతుంటే మీరు ఆపలేకపోతున్నారే. కాబట్టి ఇక్కడ కావాల్సింది మానవత్వమే కానీ ఏవో సాంప్రదాయము, మతము అది ఇది కాదు. అలాగే మనుషుల ప్రాణాలు, మనుషులు వర్సెస్ కుక్కలు అన్నట్టుగా చేసేసి కుక్కలన్నింటినీ చంపేస్తే సరిపోతుంది అనుకుంటే దోమలు ఏమవుతాయి? మనుషులు చచ్చిపోతారు. చచ్చిపోవడం అనేది జరుగుతూనే ఉంది, చాలా బాధ కూడా కలిగిస్తుంది. దాన్ని అరికట్టడానికి ఏం చేయాలో చూడండి. ఇలాంటి పనులు చేసే కుక్కలను అసలు ఎక్కడ కాటు వేశాయి, కరిచాయి, ఎక్కడ చనిపోయారు, దాన్ని గుర్తించి ఐడెంటిఫై చేయడం చాలా పెద్ద కష్టమేం కదా, చేయొచ్చు. ఆమెకు ఒక ఎన్జిఓ ఉంది, మా ఎన్జిఓ తరఫున కూడా నేను చేస్తాను. అటువంటివి ఉన్నాయని మీరు కనుక చెప్తే వాటిని ఐడెంటిఫై చేసి వాటిని ఒకవేళ అవసరమైతే చంపే పని కూడా మేమేం చేస్తాం. కానీ సామూహిక వధ మంచిది కాదు అని ఆమె చెప్తున్నారు. ఇందులో నిజానికి అభ్యంతరం పెట్టాల్సింది ఎవరు, అభ్యంతరం పెట్టాల్సింది ఏమీ లేదు, ఎవరు నొచ్చుకోవాల్సింది ఏం లేదు. ఇబ్బందికరమైనవి, హాని చేసే వాటిని హతమార్చవచ్చు. అయితే అది కూడా ఒక పద్ధతిలో. అన్నింటినీ చంపేస్తే ఇంకా ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం చెప్పుకోవాలి. రేణుదేశాయ్ చెప్పడం అనే కాదు, మనిషి, వృక్షాలు, జంతువులు, కీటకాలు వీటన్నిటితో కలిసిందే ఈ ప్రపంచం. ఇందులో రాను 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 అన్నీ దాదాపు ఇప్పుడైతే పిల్లులు కూడా చాలా తగ్గిపోయినాయి, కుక్కలు మటుకే ఇంకా ఉన్నాయి. కుక్క మనిషి యొక్క తొలి స్నేహితురాలైనటువంటి జంతువు, ఫస్ట్ ఫ్రెండ్ ఆఫ్ మ్యాన్ అంటారు కదా. చాలా విశ్వాసంగా ఉంటుంది, తోడ్పడింది, వేటలో తోడ్పడింది, ఇప్పటికి కూడా కాపలాలో తోడ్పడుతుంటుంది, పోలీసుల అపరాధ పరిశోధనలు కూడా తోడ్పడుతుంటుంది. ఇదంతా కుక్కలు. చాలా వరకు గతంతో పోలిస్తే కుక్కల సంఖ్య తగ్గింది. అయితే వీధుల్లో సరిగ్గా కొన్ని చోట్ల గుంపులు గుంపులు కనపడతాయి, వెంట పడతాయి, అది జరుగుతుంది. వాటిని మామూలు పద్ధతిలో అరికట్టవచ్చు. అలాగే కొంచెం వాటి మీద నిఘా వేసి ఎక్కడున్నాయని కూడా వాటిని చెల్లా చెదురు చేయొచ్చు. వాటిలో ఏదైనా పిచ్చి పట్టిన వాటిని గుర్తించవచ్చు. ఇంకొక మాట కూడా అన్నారు రేణుదేశాయ్, కుక్క కాటు రేబీస్కు మందు లేదు కాబట్టి చచ్చిపోతున్నారు. మందు పెట్టండి. ఆసుపత్రిలో రేబీస్ వ్యాధికి దానికి తగినటువంటి ఇంజెక్షను అవి పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం. మీరు అది పెట్టలేదు కాబట్టి వాటిని చంపేస్తాము అంటే ఎలా కుదురుతుంది? చాలా సమస్యలు ఉంటాయి అట్లాంటివని ఆమె అన్నారు.
ఈ మాటలు అన్నందుకు కొంతమంది ఆమె మీద విరుచుకుపడ్డారు. దాంతో ఆమె కూడా ఆగ్రహంగా స్పందించారు. ఒకటి, ఆమె స్వతహాగా తెలుగు మనిషి కాదు కాబట్టి తెలుగు మాట్లాడడంలో ఇలాంటి వాళ్ళకు, ముఖ్యంగా సినిమా వాళ్ళకు చాలా సమస్యలు ఉంటాయి. ఆ పదాల పొందిక ముందు వెనక మనమే ఎన్ని అవస్థలు పడుతూ ఉంటాం కదా. ఆ క్రమంలో ఆమె కోపంగా మాట్లాడారు. ఒక మాట ఇందాక వాహనాలు అన్నట్టే కొంతమంది రేపిస్టులు ఉన్నారు కాబట్టి అందరినీ కాల్ చేయమని మనం చెప్తామా, వాళ్ళకు తగిన శిక్ష ఇస్తాం కానీ అని ఆమె అన్నారు. ఉద్దేశమైన దాన్ని ఇంకో విధంగా తీసుకొని అదొక వివాదం నడుపుతున్నారు. ఇంకోటి, మనుషుల కంటే కుక్కలు ఎక్కువైనాయి, ఇదో పెద్ద వాదన. ఇంతకుముందు కూడా అక్కినేని అమల లాంటి వాళ్ళు కుక్కల మీద ప్రత్యేకించి పనిచేస్తున్న రోజుల్లో ఇటువంటివి ఏది చేస్తే దాన్ని అంటారు. ఇప్పుడు దోమల్ని ఎందుకు చంపలేదు, దోమలను అరికట్టడం అనేది ఎందుకు జరగదు? మీ ఇంటి చుట్టూ చెత్త ఉంటుంది, చుట్టుపక్కల ఉంటుంది, దోమలు అక్కడికక్కడే పుడతాయి, దోమకాటు అంతకంటే చాలా ప్రమాదకరమైందని ఆమె అన్నారు. ఇదంతా చాలా సైంటిఫిక్, లాజికల్, లీగల్ కూడా. ఇది సుప్రీంకోర్టు కూడా చెప్పినటువంటిదే. వాటిని ఏ మేరకు నిర్మూలించాలి, వేటిని చంపాలన్నది నిర్ణయించాలి. ఇంకో మాట కూడా అంది సుప్రీంకోర్టు, వీధి కుక్కలకు తిండి పెట్టడం తప్పు. మనుషులకే తిండి లేదు, కుక్కలకు మీరు తిండి ఎందుకు పెడతారు? వీధిలో కుక్కలకు తిండి పెట్టడం ద్వారా మీరు వాటిని ప్రోత్సహిస్తున్నారు, ఇది మటుకు మంచిది కాదని చెప్పింది. ఓ పద్ధతిలో చెయ్యండి అని. చంపేవాళ్ళు మరీ ఇదిగా చేయకూడదు. అలాగే మాకు దయాహృదయం ఉందని మీరు విచక్షణారహితంగా ఎక్కడంటే అక్కడ పెట్టడం మొదలు పెడితే అది కూడా ప్రోత్సహిస్తుంది అని సుప్రీంకోర్టే వ్యాఖ్యానించింది. సో వీటన్నిటినీ మానవీయ కోణంలోనూ, శాస్త్రీయంగాను, పౌరధర్మాల కోణంలోనూ అన్ని కోణాల్లో చూడాలి తప్ప ఓ బయలుదేరి వందల వందల కుక్కలను చంపేస్తే అంత అయిపోతుంది అనుకుంటే ఇంకా బహుశా ఇంకే జీవరాశి చెప్పుకోదగిన ఏ జంతువు భూమి మీద మిగలదు. కుక్కలు పెంచుకునే వాళ్ళు దాదాపు వాటితో కలిసే తింటున్నారు కదా. ఇక్కడ సమస్య ప్రొటెక్షన్ లేకపోవటం. లెక్క వేసినప్పుడు 18,000 రూపాయలు అవుతాం కుక్కను మొత్తం తిండి పెట్టాలంటే, ఫీడ్ చేయాలంటే అన్నారు. రెండోది, ఎన్నో కొన్ని కావాలి కదా. అసలు ఏమీ లేకుండా, మిగిలిన జీవరాశులు ఏమీ లేకుండా మనిషి ఒకటే ఉండగలుగుతాడు? ఈవెన్ తన స్వార్థం కోసం కూడా, పర్యావరణం కోసం కూడా. ఇప్పుడు బల్లుళ్ళు అదే చిన్న చిన్న పురుగులను తినేవాళ్ళు ఎవరు? ఇప్పుడు ఆ సమస్య చాలా ఇళ్లలో ఎదుర్కొంటున్నారు. అందుకని ఇక్కడ పర్యావరణ సమతుల్యత, జీవరాశి పొందిక, ఇలాంటి అనేక అంశాలు దీంట్లో ఉన్నాయి. వీటిని చెప్పడంలో కోపతాపాలు రావచ్చు, ఆమె కొంచెం గట్టిగా చెప్పుండొచ్చు. ఇక ఆమె మీద విరుచుకుపడిపోయి ఓ వీడియోలు వీడియోలు. మొన్న ఏ విధంగా అయితే వస్త్రధారణ విషయంలో అనసూయ భరద్వాజ్ మీరు చేశారో, ఇప్పుడు మళ్ళీ రేణుదేశాయ్ మీద మొదలుపెట్టారు. చాలా ఆశ్చర్యం. ఇప్పుడు కూడా వాళ్ళే మళ్ళీ సనాతనవాదులు, మళ్ళీ కొంతమంది తెలుగుదేశం అనుకూలమైన ఛానళ్ళు, ఇంకొంతమంది ఏమో పవన్ కళ్యాణ్ వ్యతిరేకత కోణం నుంచి చేస్తున్న వాళ్ళు. అంతేగాని అసలు సమస్య స్ట్రే డాగ్స్, వీధి కుక్కలు అనబడే వాటి గురించి. వీధి కుక్కలు అంటే నిజానికి అంత చులకన ఎందుకు? సెలబ్రిటీల దగ్గర లేకపోతే సంపన్నుల దగ్గర ఉన్న కుక్కలకును వీధి కుక్కలకి ఏంటి తేడా? ఆ వీధి కుక్కలను కూడా ఎవరైనా తీసుకోవచ్చు కదా. వీధి మనిషిని మనం చులకనగా చూడటం, వీధి కుక్కను చులకనగా చూడటం, వీటి మధ్య పెద్ద తేడా ఏమీ లేదు. కాబట్టి ఆమె మీద విరుచుకు పడిపోయి వీడియోల మీద వీడియోలు చేస్తున్నారు. నీకెందుకు కుక్కలని ఒక ఆమె మాట్లాడుతుంది. మొన్ననే అనసూయ మీద మాట్లాడినందుకు ఆమె కేసు పెట్టారు, పోలీస్ ఫిర్యాదు ఇచ్చారు, అది జరుగుతుంది. ఆమెకి సవాళ్ళు విసురుతున్నారు. అంటే ఎవరు మాట్లాడకూడదు, మతము, ధర్మము, ప్రకృతి ఈ విషయాలు మాట్లాడకూడదు, కొన్ని పేర్లు ఎత్తకూడదు. ఎత్తితే వాళ్ళ మీద విరుచుకుపడతారు. ఇది చాలా ఆశ్చర్యం. ఇప్పుడు ఈమెకు వచ్చేసరికి ఆమె మళ్ళీ ఒక వీడియో విడుదల చేశారు. చాలా ముఖ్యంగా వినాలి అది. ఏమని, నేను మీడియా వాళ్ళని ఏం అవమానపరచలేదు, మీడియా వాళ్ళు అంటే నాకు చాలా గౌరవం ఉంది. కానీ ఆ రోజు మా మీడియా కాన్ఫరెన్స్లోకి కొంతమంది బయటి వ్యక్తులు చొరబడి దౌర్జన్యంగా ప్రశ్నలు వేసి కొంచెం వాతావరణాన్ని ఉద్రిక్తం చేశారు. నేను వాళ్ళకి సమాధానం చెప్పాను తప్ప మీడియా వాళ్ళని నేనేమీ అనలేదు. అంటే కొంతమంది మాట్లాడే వాళ్ళ మీద మహిళల గురించో, లేకపోతే హక్కుల గురించో, లేకపోతే మత సామరస్యం గురించో, లౌకిక తత్వం గురించో మాట్లాడితే అప్పటికప్పుడు చొరబడి ఒక ఉద్రిక్త పరిస్థితి సృష్టిస్తారనమాట. గతంలో కూడా జరిగింది. ఇది ఒక మతం వాళ్ళే కాదు. ఉదాహరణకు చాలా కాలం కిందట ఆమె తస్లీమా నస్రీన్ వచ్చినప్పుడు మజ్లిస్ వాళ్ళు వెళ్ళి ఇదే ప్రెస్ క్లబ్లో గొడవ చేశారు చాలా కాలం కిందట. ఈ ధోరణి మంచిది కాదు, ఇంకా మరీ అన్యాయమైంది. పవన్ కళ్యాణ్ను ఆమె గతంలో సహజీవనం చేశారు, అది అందరికీ తెలుసు. తర్వాత వాళ్ళు విడిపోయారు. ఇదంతా వాళ్ళు 1-2 సార్లు చెప్పినటువంటి అంశమే. దీన్ని మళ్ళీ ప్రస్తావించి ఇందుకోసమే అన్న పద్ధతిలో కామెంట్ చేస్తున్నారని ఆమె దాన్ని ప్రత్యేకించి ఎందుకు మీరు వేరే విషయాలు దీంట్లోకి తీసుకొస్తారు, వ్యక్తిగతమైన అంశాలు ఇందులో ఎందుకు ప్రస్తావిస్తున్నారు అని ఆమె ఆవేదన, బాధ వ్యక్తం చేస్తున్నారు. నిజంగా అలాంటి కామెంట్స్ ఎన్ని ఉన్నాయో చెప్పాలంటే నేను ఇప్పుడు ఒక పెద్ద లిస్టు మీ దగ్గర చెప్పగలుగుతాను. నేను చెప్తుంది రేణుదేశాయ్ అనే ఒక వ్యక్తి గురించే కాదు, లేకపోతే ఇంకొకరి గురించి అని కాదు, ఈ ధోరణి. ఇప్పుడు రికార్డింగ్ డ్యాన్సులు, అసభ్య నృత్యాలు వీటి మీద ఇంత జరిగిందని మహిళా సంఘాలు ఘోషిస్తుంటే వాటి మీద వీళ్ళు ఎవరికి ఏం స్పందన లేదు, ఈ ప్రభుత్వాలు చర్య తీసుకోవు. ఆఖరికి కాస్త దగ్గర వాళ్ళు లేకపోతే ఆయన అభిమానులైన వాళ్ళు కూడా ఏంటిది అని అడగరు. పర్యావరణ ప్రేమ, పర్యావరణ రక్షణ అన్నప్పుడు అందులో జంతువులు లేకుండా, మనుషులు లేకుండా, మొక్కలు లేకుండా, జంతువులు లేకుండా పర్యావరణం ఉంటుందా? మనిషికి అతి పురాతనమైన ఆదిమ స్నేహితుడైనటువంటి, స్నేహితురాలైనటువంటి శునక జాతిని అంతమొందించేద్దాము, నిర్మూలించేద్దాం అన్న స్థాయిలో వెళ్తే ఏం జరుగుతుంది? అప్పుడు మళ్ళీ మనకు భద్రత కోసం, కాపలా కోసం పెట్టుకునే కుక్కలైనా ఉండాలి కదా. అంటే అప్పుడు పెద్ద పెద్ద మేలు జాతి కుక్కలు మటుకు మిగిలి మామూలు చిరకాలం నుంచి ఉన్నవి పోవాలా. కాబట్టి ఆమె చెప్తున్నది ఒకటే, అవసరమైన వాటిని తగిన పద్ధతిలో వాటిని చంపేయచ్చు. ఒకవేళ మీరు చెప్పండి, మీకుంటే నేను ఉన్న దగ్గర అయితే వచ్చి మా వాళ్ళు తీసిపోతారు, వాటిని ఏం చేయాలో మేము చూస్తాం, అవసరమైతే చంపేస్తామని కూడా చెప్తున్నారు. అన్నిటినీ రేణుదేశాయ్ దళం ఒక్కటే చేయలేకపోవచ్చు, కానీ ఇక్కడ అనుసరించాల్సిన ఒక వైఖరి, ఒక వాస్తవిక వైఖరి గురించి ఆమె చెప్తున్నారు. సుప్రీంకోర్టు కూడా ఎలాగో విచారిస్తుంది కాబట్టి వాళ్ళు ఇచ్చే దిశానిర్దేశం వాళ్ళు ఇస్తారు. ప్రభుత్వాలు కూడా దీని మీద ఒక స్పష్టత ఇవ్వాల్సి ఉంటుంది. సామూహిక నిర్మూలన లేదా సామూహిక వధ కుక్కలను అన్నది సరికాదని చెప్పాల్సి వస్తుంది. అది చెప్పడం కోసం ప్రయత్నిస్తే ఆమె చుట్టుముట్టి రకరకాల ప్రశ్నలు వేసేసి చేయటము, ఆ తర్వాత వ్యక్తిగతంగా మార్చటము, ఇంకొంతమంది చాలా అనుచితమైన కొన్ని అసందర్భమైన వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. ఇది మంచిది కాదు. ఎవరు నోరెత్తినా మేము వాళ్ళ మీద విరుచుకు పడతాము, విషం కక్కుతాము, చౌకబారుగా మాట్లాడతామంటే అది మంచిది కాదు. నా ఉద్దేశంలో ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, మహిళలు కూడా ఇట్లాంటి వాటిని ఖచ్చితంగా కాస్త ప్రభావశీలులైనటువంటి వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్ కూడా ఇటువంటి వాటిని తప్పకుండా ఖండించాల్సి ఉంటుంది. ఆలోచించగలిగిన వాళ్ళు ఆలోచించాల్సి ఉంటుంది. ఏం చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు అని. ఆమె కుక్కలను మీద మాట్లాడితే నాకేమన్నా వస్తుందని కూడా ఆమె అడుగుతున్నారు. నిజమే కదా.